హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో వచ్చేసి Sankranti five days back video. Video late అయిపోయిందండి. అమ్మ నేను ఇద్దరం కలిసి పిండి వంటలు చేసినాం కదా, అంతకు ముందు పెట్టే వీడియో అన్నమాట. మర్చిపోయి ఆ వాటిని అప్లోడ్ చేసేసాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? పండుగ సెలవుల కోసం బాబు కూడా వచ్చిండండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళ పాప కూడా ఉందన్నమాట. ఈవినింగ్ బ్లాగ్ అండ్ బోనాల బ్లాగ్ అన్నమాట.
తోటికోడలు వాళ్ళ పాప వచ్చింది. నేను ఈవినింగ్ టైంలో పూరి చేద్దామని చేస్తున్నాను. బాబు కూడా ఈరోజే వచ్చిండు అనమాట సంక్రాంతి హాలిడేస్కి. ఇక పిల్లలు పూరి తినబుద్ధి అవుతుందని చెప్పారు, అందుకోసం అయితే నేను పిండి కలిపి పూరి చేశానండి డిన్నర్కి అయితే. ఇక్కడ నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆలు బఠానీ కర్రీ చేసిన, అది కూడా ఉంది. ఇంకా అది సరిపోదు అందరికీ అని చెప్పేసి కొంచెం కందిపప్పు కూడా చేసిన అండి. వేడి వేడి పప్పు చాలా బాగుంటుంది కదా పూరీలోకి అని చెప్పేసి పిల్లలకి. ఇంకా నేనైతే ఒక చపాతీ వేసేసుకొని తిన్నాను. నైట్ నాకు అసలు పూరి పడదన్నమాట, డైజెషన్ కానట్టు అనిపిస్తుంది. పిల్లల కోసం అయితే వేసి ఇచ్చేసిన. పిల్లలు మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. వాళ్ళకి వేడి వేడిగా చేసుకుంటూ ఇచ్చి వస్తున్నానండి. వాళ్ళు డైనింగ్ హాల్లో కూర్చున్నారు. పిల్లలు అందరూ కలిసి తింటుంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఎవరికైనా కూడా. అందులో మా తోటికోడల వాళ్ళ పిల్లలు మా పిల్లలు చాలా బాగా కలిసిమెలిసి ఉంటారన్నమాట. నాకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది మా వీడియోస్ అన్నీ కూడా. దీపావళి అప్పుడు మా తోటికోడల వల్ల చిన్న పాప వచ్చింది, మీకు వీడియోస్లో చూపించిన కదా. ఈమెనేమో పెద్ద కూతురు. ఈమె సంక్రాంతి పండగ సెలవుల కోసం వచ్చింది. అయితే పండగకి ఎట్లాగో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావు కదరా, పండగ ముందన్న టూ డేస్ మా ఇంట్లో ఉండి వెళ్తూ రమ్మని నేనే రమ్మన్నానండి. ఎందుకంటే మళ్ళీ హాలిడేస్ అయిపోయిన తర్వాత పండగ తర్వాత కాలేజీకి వెళ్ళిపోతుంది కదా. అయితే ఒకరోజు ఉండి వెళ్తా అని చెప్పిందండి. మా బాబు కూడా, అక్క నేను వచ్చేదాకా ఉండొచ్చు కదా, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము మనం, మళ్ళీ ఎవరి కాలేజీకి వాళ్ళం వెళ్ళిపోతాం కదా, ఎప్పుడు హాలిడేస్ ఒకసారి ఇయ్యరు కదా మనకు అని చెప్పి అంటే వెళ్ళిపోక ఒక టూ డేస్ అయితే ఉన్నదండి. వాళ్ళ తమ్మునితో చెల్లెతో స్పెండ్ చేద్దామని చెప్పేసి. ఇక పండగ ముందు రోజు అయితే మేము బోనాలు చేసుకుంటాం కాబట్టి నెక్స్ట్ డే అందరం కలిసి ఇంటికే వెళ్తాము ఊర్లోకి, అక్కడనే పండగ చేసుకుంటాం బోనాల పండుగ. ఆ తర్వాత మళ్ళీ మేము మా ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ సంక్రాంతి పండుగ చేసుకుంటాం అన్నమాట. ఇంకా అప్పాలు చేయలేదు కదా నేను ఈ వీడియో తీసేటప్పటికీ కూడా. ఇక నేను బోనాల పండుగ అయిపోయిన తర్వాత అప్పాల పని స్టార్ట్ చేసిన అన్నమాట. ఇలా పిల్లలకైతే పూరి వేడివేడిగా అప్పటిదప్పుడు చేసి ఇస్తూ ఉన్నానండి నేనైతే. మా వారేమో డిన్నర్ చెయ్య అని చెప్పిండు, ఏదో ఫంక్షన్కి వెళ్ళిండంట, కొంచెం లేటుగా తిన్నాడంట, తను తినా అని చెప్పిండు. నేనేమో వీళ్ళకు వేడివేడిగా చేసి ఇచ్చిన తర్వాత తింటానని చెప్పి వాళ్ళకైతే వడ్డిస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అండి. మళ్ళీ నెక్స్ట్ డే అదేమో నైట్ డిన్నర్ వ్లాగ్ అనమాట, అందులోనే ఇది యాడ్ చేశాను. ఈరోజు అయితే మేము బోనాల పండుగ చేసుకుంటున్నాము. మంచిగా మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి మంచి ఇంటి ముందు ఊడ్చి కడిగి ముగ్గులైతే వేసుకున్నా. ఇక్కడ పనులన్నీ చేసేసుకొని పూజ చేసుకొని ఇక ఇంటికైతే వెళ్ళాలి కదండి, టైం అవుతుంది మళ్ళీ అని చెప్పేసి ఇక తొందర తొందరగా చేసుకుంటూ ఉంటున్నాను. పిల్లలు ముగ్గురు ఉన్నారు కదండి, వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. మా పాపకు వచ్చేసి ఆ రోజు బుధవారం కాబట్టి స్కూల్ ఉందండి, ఆమెకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇక తొందర తొందరగా పనులు అయితే చేసేసుకుంటున్నాను. బీరకాయ కర్రీ అయితే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి బీరకాయ కర్రీ కట్ చేసి వండుతున్నానండి. కారపొడితో వండితే మా పాపకి చాలా ఇష్టం. అలా కర్రీ మంచిగా పొయ్యి మీద వేసేసిన, అది ఉడుకుతూ ఉంది. మళ్ళీ ఇడ్లీ పెట్టేస్తున్నా, పాప స్నానానికి వెళ్ళింది. ఈ జొన్నలతో చేసిన ఇడ్లీ బ్యాటర్ అండి ఇది. మీకు ఒక వీడియోలో నేను షేర్ చేసిన కదా, ఆ రోజు ఇడ్లీ చేసిన వీడియో పెట్టలేకపోయినా షూట్ చేయలేదు, ఈరోజు షూట్ చేసిన. చాలా టేస్టీగా ఉంటాయండి, సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొంచెం వంట సోడా వేసేసుకొని ఇక మనం ఇడ్లీ పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఇడ్లీ ప్లేట్స్.
వాటర్ పెట్టేసుకొని అందులో పెట్టేసుకున్నా. ఇక చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. వేయించిన పల్లీలు, ఇక మనము పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్, కొన్ని వాటర్ వేసి ఇక మిక్సీ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇడ్లీ ఉడికిపోయింది, పాపకైతే పెట్టి ఇచ్చేస్తున్నానండి. పాప ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసింది. బోనాల పండుగ కాబట్టి ఎంత హడావిడిగా చేసినా కూడా నాకు టెన్ అయిందండి. అక్కడికి వెళ్ళేసరికి చాలా టెన్షన్ టెన్షన్గా అనిపించింది అన్నమాట. ఎందుకంటే ఇలా అన్ని పనులు చేసేసి మళ్ళీ మనం ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ ఇంట్లో పూజ చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ రూమ్ క్లీన్ చేసుకొని అక్కడ పూజ చేసుకొని మళ్ళీ అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేసరికి నాకు దగ్గర దగ్గర టెన్ థర్టీ వరకు అయిపోయింది అన్నమాట. అక్కడే ఉండి అన్ని పనులు చేసుకుంటే ఈజీగానే ఉంటుంది, కానీ రెండు ఇండ్లల్లా పని చేసుకొని పండుగలు చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగానే ఉంటుందండి. ఎంత హడావిడిగా నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా కూడా నాకైతే టైం సరిపోవట్లేదు అన్నమాట. దానికైతే పాపకి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసిన. ఇక వీళ్ళిద్దరు లేవలేదండి ఇంకా నిద్ర, మా బావ వాళ్ళ పాప అండ్ మా బాబు ఇద్దరు కూడా. ఇదేమో పల్లి చట్నీ అన్నమాట, కొంచెం ఎక్కువనే చేసిన. ఇవేమో నైట్ చేసిన పూరీలు అండ్ చపాతీలు, ఇంకా రైస్ ఉంది, దోశ కూడా పెట్టుకోవచ్చు, దోశ బ్యాటర్ కూడా ఉంది ఫ్రిడ్జ్లో. బాబు దోశలు వేసుకుంటాడు, మా మా తోటికోడలు వాళ్ళ పాప కూడా దోశలు వేసుకొని తింటారనమాట. ఏదైనా చేసుకుని ఏదైనా తినని వాళ్ళు అని చెప్పేసి అలా అన్నీ ప్రిపేర్ చేసేసి ఇక నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక పూలైతే తెంపుతున్నానండి. మా చెట్లకి బంతి పూలు ఉన్నాయి, చాలా పూసినాయండి, మంచిగా రెండు మూడు దర్వాజాలకైతే సరిపోయినాయి అన్నమాట. అవన్నీ స్నానం చేసిన తర్వాత తెంపుతున్నాను, తెంపి అక్కడికైతే తీసుకెళ్ళాలి. ఇలా అన్నీ వన్ బై వన్ పనులన్నీ చేసుకునేసరికి నాకు టెన్ అయింది. ఇలా పూలు కోసుకున్న తర్వాత ఇక టమాటాలు వంకాయలు కొన్ని వచ్చినాయండి, వాటిని కూడా కోసుకొని కవర్లో వేసేసుకున్నా, అక్కడికి ఇంటి దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి. ఇక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, పూజ కూడా అయిపోయింది. ఇక ఇంట్లో నుంచి బయలుదేరాలి. పిల్లలిద్దరు వాళ్ళే బ్రేక్ఫాస్ట్ చేసేసి వస్తారు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. నేనైతే ఫస్ట్ స్కూటీ పైన వెళ్తున్నానండి, పిల్లలైతే తర్వాత బైక్ వేసుకొని వస్తారు.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసిన. ఇక్కడ ఒకటే రూమ్ ఉంటుందండి, ఆ రూమ్ని క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఊడ్చిన తర్వాత తుడుచుకోవాలి. తుడిచి మళ్ళీ గడపలు కడిగి గడపలను కూడా పుదించుకోవాలి. ఆ తర్వాత బయట కూడా ఊడ్చి కడిగి ముగ్గేసుకోవాలి. ఇలా మరీ లేట్ అయిపోయిందని చెప్పేసి కొంచెం హడావిడిగానైతే చేసుకుంటున్నాను. పండుగ అంటేనే పనులు ఎక్కువనే ఉంటాయి కదండి, ఎంత చేసినా ఒడవన్నమాట. నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచినా కూడా అసలు ఇంకా పండగ పనులే స్టార్ట్ కాలే, క్లీనింగ్ పనులే సరిపోతున్నాయి నాకు. అక్కడ ఇంటి దగ్గర చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ చేసుకోవాలి కదా. నేను ఏ పూజ చేసుకున్నా ఏ పండగప్పుడైనా కూడా కొంచెం నిదానంగా ప్రతి ఒక్క పని చేసుకుంటానండి, ఏది స్కిప్ చేయను. పండగే కదా పోనీలే అని హడావిడిగా చేసుకోవడం అట్లా ఏమీ ఉండదు. ప్రతి ఒక్క పని ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా సరే కానీ నాకు నచ్చినట్టుగా నాకు తృప్తి అయ్యేటట్టుగా చేసుకుంటాను అన్నమాట. ఎక్కడ కాంప్రమైజ్ కాను, ప్రతి ఒక్కటి నీట్గా చేసుకున్న తర్వాతనే పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక రెండు చిన్న రోజ్ చెట్లు ఉన్నాయండి, వాటికైతే ఒక రెండు మూడు పూలే వచ్చినాయి. వాటిని కోసుకొని ఇంట్లోకి తీసుకొచ్చి పూజ అయితే చేసుకోవాలి. మీకైతే అలా ర్యాండమ్గా మా ఇల్లు ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే. ఇక్కడ బయట గేట్ ఉంటుంది అన్నమాట, చుట్టూ పడారి గోడ ఉంటుంది. గోడ లోపల కొన్ని పండ్ల చెట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా పండ్ల చెట్లే. అవి అవి ఏం పండ్ల చెట్లు ఏంటి అనేది మీకు ఎప్పుడైనా నేను తీరికగా ఉన్నప్పుడు వీడియో తీసి షేర్ చేస్తానండి, ఓకేనా. ఇప్పుడైతే టైం లేదు కాబట్టి అలా ర్యాండమ్గా తీశాను. ఈ మందార చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ ఫ్లవర్ అంటే ఈ రిక్క మందార పువ్వే కానీ నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. అది నేను వచ్చినప్పుడల్లా ఒక్క ఫ్లవర్ అయినా పూస్తుంది, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. మా వారైతే ఇక్కడ కూడా కొన్ని కొన్ని పూల చెట్లు కూడా పెట్టిండు. ఫైనల్గా మా ఇల్లు అనేది ఇలా ఉంటుంది, రేకుల షెడ్. ప్లేస్ అయితే చాలా ఉంటుందండి. నాకు అక్కడ ఇల్లు కంటే ఇదే చాలా ఇష్టం. ఇక్కడ వచ్చిందనుకోండి అసలు ఇంటి దగ్గరికి వెళ్ళబుద్ధి కాదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది. పల్లెటూరు కదా, అందరూ పలకరిస్తూ ఉంటారు, ఇక్కడ అందరు కనబడతారు, మంచిగా అనిపిస్తుంది అండి. ఇక్కడే నాకు ఇల్లు చిన్నగా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు వెళ్ళాలనే అనిపించేది పండగలప్పుడు. ఫైనల్గా రూమ్ అనేది ఇలా ఉంటుంది. రూమ్ అంతా క్లీన్ చేసుకున్నా కదా, ఇక పూజ చేసుకోవాలి. బియ్యం బస్తాలు ఇక్కడే వేసుకుంటామండి మేమైతే. మా వారు పట్టించి ఇక్కడ స్టోర్ చేసి పెడతాడు. ఒక్కొక్క బస్తాని మేము జమ్మికుంటకి తీసుకెళ్తామన్నమాట అయిపోయిన కొద్దీ. చూసిరు కదా, అవన్నీ రైస్ బ్యాగ్సే. ఫైనల్గా పూజ కూడా చేసేసాను.
రూమ్ ఎలా ఉంది, మా ఇక్కడ ఇల్లు ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ మిర్రర్ కనబడుతుంది కదండి, దానికి పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఆ మిర్రర్ ఏంటి అంటే మేము మా బాబు పుట్టిన సంవత్సరం అనుకుంటా అది తీసుకున్నాం, నైన్ హండ్రెడ్కి డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నాం అన్నమాట. అది కొంచెం పాడైపోయింది డ్రెస్సింగ్ టేబుల్, కానీ మిర్రర్ మాత్రం చాలా బాగుంది. మా వారు దానిని వేస్ట్ చేయకుండా ఏం చేసిండంటే దాన్ని చుట్టూ ప్రేమ వేపించి దానిని గోడకు కొట్టించిండనమాట. అయితే ఆ రోజే నేను వెళ్ళే ముందు రోజే ప్రేమ చేయించిండంట దానికి. ఇక ఈవినింగ్ మా బోనాల పండుగ అయిపోయేసరికి దానిని గోడకైతే కొట్టిండు. నేను తర్వాత మళ్ళీ వీడియో తీసిన లాస్ట్లో. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళక ముందుకే, మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళక ముందుకే ఈ వీడియోని అయితే షూట్ చేస్తున్నా పూజ అయిన తర్వాత. ఫైనల్గా మా రూమ్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఎప్పుడైనా ఒక టెన్ డేస్ ఉండాలనుకున్నా కూడా హ్యాపీగా ఉండేయచ్చు. వాష్రూమ్స్ ఏమో బయట ఉంటాయండి. చూసిరు కదా, మీకు చూపించాలనే ఒక వీడియో క్లిప్ అయితే తీసిన. ఇక ఫైనల్గా అక్కడికైతే వెళ్తున్నా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే. గేట్ వేసేసి వెళ్తున్నా. చూసిరు కదా, ఇక మన వంట పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా తోటి కోడలు వంట చేస్తూ ఉంది. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నా. నేను వెళ్ళేసరికి చిక్కుడుకాయ కర్రీ చేసింది, అత్తమ్మనేమో వంకాయ కర్రీ చేసింది నేను వెళ్ళేసరికి. మాకైతే దీపావళి పండుగ కంటే ఈ పండుగ కొన్ని పనులు తక్కువనే ఉంటాయండి, దేవుని పనులు, అందుకే కొంచెం నెమ్మదిగానే చేసుకుంటాం. ఇది వచ్చేసి సాంబార్ కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసినాం. కట్ చేసి ఇక వీటిని ఫ్రై చేసి సాంబార్ చేయాలి. ఇక్కడ మా తోటి కోడలు వల్ల పెద్ద పాప ఈమె మా ఇంటికి వచ్చింది కదా, ఆమె పూలు గుచ్చుతుంది. నేనేమో ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉన్నాను. పిల్లలైతే చాలా కలిసిమెలిసి మంచిగా ఉంటారండి. మాకైతే మా ఫ్యామిలీ అంతా మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇలా తల ఒక పని చేసుకుంటూ ఉన్నాము. అత్తమ్మేమో మళ్ళీ దేవుని రూమ్లోకి వెళ్ళింది ఆ పనులన్నీ చేయడానికి. మేమేమో ఈ బయట పనులన్నీ చూసుకుంటూ ఉన్నాము. ఇక్కడ మా బాబు వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు, ఏదో జోక్స్ చేస్తాడు ఎప్పటికీ వాళ్ళ అక్కలతో. కొంచెం వాడు ఎప్పటికీ నవ్విస్తూ ఏడిపిస్తూ ఉంటూనే ఉంటాడండి వాళ్ళ అక్కలనైతే. అన్ని చిలిపి చిలిపి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు నవ్వడానికి బాగా ట్రై చేస్తాడు, జోక్స్ అయితే ఎక్కువ చేస్తాడు మా బాబు. ఇలా అత్తమ్మ దేవుని రూమ్లో పనులన్నీ చేస్తుంటే నేను కూడా వెళ్ళినా అండి కొంచెం హెల్ప్ చేయడానికి. బయట పనులు అయిపోయినాయి, కర్రీస్ వండడం కూడా అయిపోయిందన్నమాట. ఇక ఇలా అత్తమ్మకి కొంచెం హెల్ప్ చేసిన తర్వాత ఇక దర్వాజాలకి, గేట్కి అన్నిటికీ బంతిపూలు కట్టుకోవాలి. ఇలా మా బాబును మా తోటి కోడలు ఇద్దరు కడుతున్నారు. ఇంకా మా రూమ్ దగ్గరికి కూడా వెళ్ళి కట్టి రావాలన్నమాట. అక్కడికి కూడా వెళ్తా. పక్క పక్కనే ఉంటుందండి మా బావ వాళ్ళ ఇల్లు, మా ఇల్లు రెండు కలిపే ఉంటాయి, మధ్యలో గోడ ఉంటుంది.
ఇలా స్ట్రేట్గా కనపడుతున్నది మా తోటి కోడలు వాళ్ళ ఇల్లు అన్నమాట. చూసిరు కదా, మా గేట్ దగ్గర ఇలా పూతగంధంతో బొట్లు అయితే పెడతామండి మేము బోనాల రోజు, నోముల రోజు. ఇలా గడపలకు కూడా పూతగంధం వేసి బొట్లు పెడతాం. మీరు ఎలా చేసుకుంటారు బోనాల పండుగ అనేది నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక ఇక్కడ కూడా రెండు డోర్స్ ఉంటాయండి, రెండు దర్వాజాలు. వాటికి కూడా మామిడాకులు కట్టాలి కదా అని బాబు ఇక్కడ మామిడాకులు తెంపుతూ ఉన్నాడు మన చెట్లయే.
కదా.
ఈ కిందికి దా-
ఇదంతా సీలింగ్ చేయించిందా బాబాయ్?
యా.
ఎప్పుడు చేయించిండు
ఇప్పుడు
చూడలేదారా నువ్వు?
బాబాయ్ సీలింగ్? పుట్టి పెట్టి చేయించినావా?
సీలింగ్కి పుట్టిగా పెడతారు.
అరే కార్డ్బోర్డ్ పెట్టి కూడా చేస్తారా? ఇక్కడ పోయిందా బాబాయ్?
నువ్వు తికమక పెడతాను నాని అసలు.
ఇది పెద్దది పెట్టి నేను ఫస్ట్ ఇట్లా పెట్టిండే, తర్వాత ఇట్లా పెట్టాను.
గట్ల పెడతారు, గిట్ల పెట్టారు.
ఇట్లా పెడతారా? ఇదా నువ్వు ఇదా? నేను పెట్టిందే కరెక్ట్ ఫస్ట్.
పాపం జ్యోత్స్న మిస్ అవుతుంది, శ్రీజక్క మిస్ అవుతుంది.
చెల్లె బయలుదేరుతుంది అట్నా?
లేదు రేపు బయలుదేరుతుందంట. ఇప్పుడు బయలుదేరితే వచ్చాక రాత్రి అవుతుంది పిన్ని. అదే రేపు.
ఇట్లా పెద్ద ఆకులు అయితే పది ఆకులు అయితే సెట్ కదరా శ్రీ శ్రీంత యాస్టరా.
అవును పిన్ని, బాగుంది. ఇంకొక రెండు ఆకులు తెపో.
ఏంది ఎంత ఉన్నాయి?
ఇక పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇక కాళ్ళకు పసుపు పెట్టుకొని ఇంకా దేవుని రూమ్లోకి వెళ్ళాలి. వెళ్తే ఒగ్గు అతను వస్తాడనమాట. ఒగ్గు కథ చెప్తారు కదా, వాళ్ళు వచ్చి మనకు వాళ్ళు చదివినప్పుడు మనం పొగ చూపి కొబ్బరికాయ కొట్టుకోవాలి మల్లన్న దేవునికి అలా అన్నమాట. ఇక్కడ మా అత్తమ్మకైతే నేను కాళ్ళకి పసుపు అయితే పెడుతున్నాను. మా అత్తమ్మకి అండ్ మా తోటి కోడలికి, మా బావ వాళ్ళ పాపకి, మేము నలుగురమే ఉన్నాం కదా, మా నలుగురికి పసుపు పెట్టేసుకుంటే ఇక దేవుని రూమ్లోకి అయితే వెళ్ళొచ్చు అలాగని చెప్పి పెట్టేసుకున్నాము. అలా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఉంటామండి ఎప్పుడైనా కూడా. అందరం హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే అక్కడికి వెళ్ళినప్పుడు. ఇక మా మామయ్య కానీరి కానీరు అని అంటూనే ఉన్నాడనమాట. అంతలోపే ఒగ్గాయనైతే వచ్చేసిండు. వచ్చి ఇక అలా చెప్తూ ఉంటాడనమాట మన.
మల్లయ్య తాను తండ్రి కొండత పూయలు రావయ్యో మల్లయ్య. తాను నీదో గట్టు వేలు పూయలు మల్లయ్యో మల్లయ్య. అన్నిటి కొడుకావో అంశమంత్ర రావయ్యో మల్లయ్య. పెడితే అందరూ కోరయ్యో మల్లయ్య.
సట్టెడు వారాలు.
ఫైనల్గా అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక దండం పెట్టేసుకొని అత్తమ్మ దీపాలు ముట్టించింది కదా, కొబ్బరికాయ కొట్టేసి ఒక్క పొద్దు అయితే విడవాలి. ఇక పూజ కంప్లీట్ అయిపోయినట్టే దగ్గర దగ్గర. ఇలా మొక్కుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసి ఇక ఒక్క పొద్దు విడవాలి. మేము ఏమేమి కర్రీస్ చేసుకున్నామో చూపించలేదు కదండి. ఇది ఆలు టమాటా కర్రీ, ఇదేమో చిక్కుడుకాయ కర్రీ, నెక్స్ట్ది వంకాయ కర్రీ, ఇది సాంబారు. ఈ రెండిట్లది సాంబారేనండి. ఇక అందరం కలిసి భోజనం అయితే చేసేసినామండి. చేసిన తర్వాత ఇక గిన్నెలు అయితే తోముతున్నాము. మా అక్క నేను ఇద్దరం కలిసి. మళ్ళీ ఆమెకి ఇబ్బంది అవుతుంది కదా, నేను వెళ్ళిపోతా కదండి మళ్ళీ, అందుకని చెప్పి వాటిని క్లీన్ చేసి వచ్చేయచ్చు కదా అని చెప్పేసి నేనైతే క్లీన్ చేస్తూ ఉన్నాము ఇద్దరం.
ఇలా అన్ని పనులు.
చేసేసుకొని ఇక నేను బయలుదేరానండి, మళ్ళీ చలి పెడుతుంది అని చెప్పేసి. మా వారు మిర్రర్ అయితే ఇలా గోడకి కొట్టించిండు. మీకు వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్స్లో చెప్పండి. Bye friends.